సో బేసిక్గా మీ ఇప్పుడు మన ఇంటర్వ్యూ మొత్తంలో నాకు అర్థమైంది ఏంటంటే మీరు బాగా ఎమోషనల్ పర్సన్. అంటే ఒక సీన్ కానివ్వండి, పర్సన్ కానివ్వండి, కనెక్ట్ అయితే మాత్రం ఒక ఎమోషనల్ జర్నీ ఇంటర్నల్గా మన బయటికి ఎలా ఉన్నా కూడా ఇంటర్నల్గా ఒక ఎమోషనల్ జర్నీ అయితే అనిపిస్తుంది మీదే పర్సన్గా.
అంటే సహజంగా రైటర్స్ అందరూ ఎమోషనల్గానే ఉంటారండి. Not only writers, నాకు తెలిసినంత వరకు కళాకారులందరూ ఎమోషనల్గానే ఉంటారు. కొంతమంది ఎమోషన్ బయటికి కనిపించకుండా మెయింటైన్ చేస్తూ ఉండొచ్చు, దాచేస్తూ ఉండొచ్చు, కొంతమంది బయటికి కనిపించవచ్చు.
దాచేస్తారు.
కానీ ఎమోషన్ లేకుండా, ఎమోషనల్గా లేకుండా కళాకారులు కార్యం నేను అనుకుంటూ ఉంటాను.
సో ఇదే ఎమోషన్తో సో నేను క్రియేటివ్ డిఫరెన్సెస్తో నేను ఈ ప్రాజెక్ట్ చెయ్యలేను, నన్ను వదిలిపెట్టేని, ఈ ప్రాజెక్ట్ నేను సెట్ అవ్వను అని. అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన దాంట్లో అంటే కొంతమందికి మనం చెప్తే తీసుకోలేరు, వినలేరు అనని. సో అలాంటి సందర్భంలో మీకు బాగా బాధ కలిగించి బయటకు వచ్చేసిన ప్రాజెక్ట్ ఏదైనా ఉందా?
ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి, బిగినింగ్లో ఉన్నాయి,
కెరీర్ బిగినింగ్లో?
కెరీర్ బిగినింగ్లో ఉన్నాయి.
ఓకే.
తర్వాత తర్వాత కొంచెం కాస్త దాన్ని ఏమంటారు, లౌక్యం అర్థమైంది.
ఓకే, అంటే మీకు లౌక్యం అలవాటు అయింది.
అంతే
ఓకే, సో రిజెక్ట్ చేయకుండా ఒక జర్నీ చేస్తే ఆటోమేటిక్గా మనం ముందుకు సాగొచ్చు అన్న కాన్సెప్ట్.
అంతే అంతే అంతే. అంటే ఇప్పుడు బాగాలేదని చెప్పడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది కదండి.
అండ్
ఇప్పుడు మీరు నా కథ చెప్పారు, ఏం సార్ ఈ కథ, ఏ ఆడదండి ఇది
అంటే అతను లేచి వెళ్ళిపోతాడు ఆయన.
అంటే ఏం చేస్తారు వాళ్ళు, అవునా అండి సరే మళ్ళీ కలుద్దాం అంటారు.
అవును.
కథ మొత్తం విని, సార్ బాగుంది సార్ కథ, చాలా బాగా మంచి కథ తయారు చేశారు, ఆ పాయింట్ చాలా బాగుంది, ముందు అందులో బాగున్నాయి ఏంటో చెప్పి, ఆ తర్వాత సో ఇన్ని ఉన్నాయి అందులో 2-3 చోట్ల ఎక్కడో నాకు కొడుతుందండి, దాని మీద మళ్ళీ కూర్చుంటే బాగుంటుందేమో మనం ఒక రెండు అన్నాం అనుకోండి, అయ్యో కూర్చుందాం సార్, ఎప్పుడు కూర్చుందాం చెప్పండి, మీరు రేపు కూర్చుందాం, ఎల్లుండి కూర్చుందాం, మీరు ఎప్పుడు ఖాళీ చెప్పండి, కూర్చుందాం, భలే వాళ్ళనే, మీ కథ ఓకే కదా మనం కూర్చుందాం అంటారు మీరు. అంటే ముందు ఏ కథలో కూడా ప్లస్లు లేకుండా అన్ని మైనస్లే ఉండవు, అలాగే మైనస్లు లేకుండా అన్ని ప్లస్లే ఉండవు. ప్రతి కథలోనూ మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి.
అవును.
కొన్ని కథల్లో ప్లస్లు ఎక్కువ ఉంటాయి, కొన్ని కథల్లో మైనస్లు ఎక్కువ ఉంటాయి, అంతే కదా.
అవును, డెఫినెట్గా అంతే.
సో మైనస్లు ఎక్కువ ఉన్నాయనుకోండి చెప్పే విధానం వేరే ఉంటుంది, ప్లస్లు ఎక్కువ ఉన్నాయనుకోండి చెప్పే విధానం వేరే ఉంటుంది. ఏదైనా కానీ ముందు ప్లస్లు చెప్పాలి. ముందు ప్లస్లు చెప్పి ఆ కథలో ఉన్న ప్లస్లు ఏంటో ముందు చెప్పి, ఆ ప్లస్లు ఎంత బాగున్నాయో చెప్పి, ఎందుకు బాగున్నాయో చెప్పి, ఆ తర్వాత మైనస్లు ఏంటో డిస్కస్ చేస్తే మీరు వింటారు.
అవును.
అసలు ఆ ప్లస్ల గురించి చెప్పకుండా మైనస్ల గురించే చెప్పి ఏంది కదా అంటే ఎందుకు వింటారు,
అంతే కదా, డెఫినెట్గా అంతే.
అంతే కదా. సో అలాగా బిగినింగ్లో కొన్ని పోయినాయి, ఆ తర్వాత కాస్త మనకు లౌక్యం తెలిసి ఇట్లా కాదురా బాబు ఇట్లా వెళ్ళాలని చెప్పేసి జీవితం నేర్పించింది.
ఓకే. అండ్ ఇప్పుడు రాజమౌళి గారితో అసలు RRR project మీకు వస్తుందనేది అసలు మీరు ఊహించి ఉంటారు, నేను అనుకోండి నాకు తెలిసినంత మటుకు. ఎందుకంటే మగధీర కానివ్వండి, విక్రమార్క కానివ్వండి, ఎం రత్నం గారు రాశారు డైలాగ్ వర్షన్ అంతా.
ఏం రత్నం గారు కాదండి, ఎం రత్నం గారు.
ఎం రత్నం గారు అవును, అవును, ఎం రత్నం గారు రాశారు. సో RRR మీ దగ్గరికి వచ్చి కథ మీకు మీ దాకా వచ్చినప్పుడు అంటే విజయేంద్ర ప్రసాద్ గారు కానివ్వండి, రాజమౌళి గారు గారి కథ చెప్పిన తర్వాత సో ఇద్దరు హీరోలను బ్యాలెన్స్ చేస్తూ రాయాలి. పర్టికులర్ రాజమౌళి గారు ప్రతిదీ చాలా పక్కగా ఉంటారు. సో ఆ ప్రాజెక్ట్ జరిగిన రోజులు, సో మీ జర్నీ.
సార్ రాజమౌళి గారితో పనిచేయడం అనేది చాలా హాయిగా ఉంటుంది.
కారణం ఏంటంటే ఆయన చాలా క్లారిటీ ఉంటాడు. ఎప్పుడు కూడా క్లారిటీ లేని డైరెక్టర్ దగ్గర పనిచేయడం కష్టం. ఆ డైరెక్టర్కే క్లారిటీ లేకపోతే మనం ఏం పని చేస్తాం? ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు అనే క్లారిటీ ముందు డైరెక్టర్కి ఉండాలి కదా.
అవును.
సో ఆ క్లారిటీ లేని డైరెక్టర్ దగ్గర పనిచేయడం కష్టం. బట్ రాజమౌళి గారు చాలా క్లారిటీగా ఉండే డైరెక్టర్. ఆ క్లారిటీనే ఆయన ఈ రోజున ప్రపంచం గర్వించే స్థాయికి తీసుకొచ్చింది. ఆయనకేం కావాలో ఆయనకు బాగా తెలుసు. ఇప్పుడు ఇద్దరు స్టార్ హీరోల్ని బ్యాలెన్స్ చేయాలన్నారు. ఆయన కథ చేసుకున్న విధానంలోనే ఆ బ్యాలెన్స్ ఉంది, మనం కష్టపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
అంతే కదా. ఆయన కథ చేసుకున్న విధానంలోనే ఆ బ్యాలెన్స్ ఉంది, ఆ స్క్రిప్ట్లలోనే ఆ బ్యాలెన్స్ ఉంది, కథలోనే ఆ బ్యాలెన్స్ ఉంది. ఇక మనం కష్టపడేది ఏముంది, డైలాగ్ రైట్నే కదా, అంతే కదా.
అవును.
సో ఆయనకి ఎక్కడ ఎంత డైలాగ్ కావాలో తెలుసు. ఆయన ఎంత క్లారిటీగా ఉంటారంటే ఎక్కడ ఆర్ఆర్ హైలైట్ అవ్వాలి, ఎక్కడ డైలాగ్ హైలైట్ అవ్వాలి, ఎక్కడ నిశ్శబ్దం హైలైట్ అవ్వాలి, ఎక్కడ విజువల్ హైలైట్ అవ్వాలన్నది కూడా ఆయనకు తెలుసు.
ఓకే.
సో ఒకటి హైలైట్ అవ్వాల్సిన చోట ఇంకోటి హైలైట్ అవుతున్నా కూడా ఆయన ఒప్పుకోడు. అది కరెక్ట్. అది అక్కడ ఏదైతే ఆయన చూసిన సినిమాలో, ఆయన మస్తిష్కంలో చూసుకున్నటువంటి సినిమాలో ఎక్కడ ఏది హైలైట్ అయ్యిందో అదే హైలైట్ అవ్వాలి. డైలాగ్ హైలైట్ అవ్వాల్సిన చోట డైలాగే హైలైట్ అవ్వాలి. డైలాగ్ హైలైట్ అవ్వాల్సిన చోట ఇంకోటి ఏదో హైలైట్ అవుతుంటే లేదు, అక్కడ డైలాగ్ హైలైట్ అవ్వాలి. అలా హైలైట్ అయ్యే డైలాగ్ వచ్చేదాకా ఆయన ఊరుకోడు.
ఓకే.
ఇక్కడ డైలాగ్ ఇంకా కాదండి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇక్కడ జస్ట్ నాకు మ్యాటర్ పాస్ అయితే చాలు. ఇక్కడ మీరు గొప్ప డైలాగ్ రాయాల్సిన అవసరం లేదు, ఇక్కడ నాకు మ్యాటర్ పాస్ అయితే చాలు.
ఓకే.
ఇక్కడ ఖచ్చితంగా అద్భుతమైన డైలాగ్ కావాలి. ఇక్కడ అసలు ఏమి రాయొద్దు, జస్ట్ నాకు ఆ విజువల్ ఒకటి హైలైట్ అవ్వాలి అక్కడ. ఇంత క్లారిటీగా ఉంటాడు ఆయన. సో అంత క్లారిటీగా ఉండే డైరెక్టర్ దగ్గర పనిచేయటం చాలా తేలిక కదండి. చాలా హాయిగా పనిచేశాను ఆయన దగ్గర.
ఓకే.
ఎలా పనిచేయాలో కూడా ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాను నేను.
అంటే ఎన్ని వర్షన్స్ రాశారంటే డైలాగ్ వర్షన్స్ ఒకటే వర్షన్, RRR మొత్తం మీద ఒకటే వర్షన్.
ఒక్క వెర్షన్ రాశాను అంతే, ఒకటే వెర్షన్ అంతే.
ఓకే. సో జనరల్గా ఏమనుకుంటారంటే ఒక చిన్న సినిమాకు కూడా ఒక 2 వర్షన్స్ 3 వర్షన్స్ బెటర్మెంట్ కోసం అని చెప్పేసి చేస్తూ ఉంటారు. సో రాజమౌళి గారి సినిమా RRR
నేను ఒక వెర్షన్లోనే ఫైనల్ వెర్షన్ ఇవ్వగలిగాను అంటే ఆ క్రెడిట్ అంతా కూడా రాజమౌళి గారిది. ఎందుకంటే ఆయన ఇచ్చిన క్లారిటీ వల్లే నేను రాయగలిగాను
ఒక్కటే ఒక వర్షన్లో.
అంతే. ఆయన ఇచ్చిన క్లారిటీ అంత బాగుంది, అంత క్లారిటీ ఆయన నాకు ఇచ్చిన ట్రీట్మెంట్ అంత క్లియర్గా ఉంది. ఆయన నాకు ఇచ్చిన ట్రీట్మెంట్ అంత క్లియర్గా ఉంది కాబట్టి నేను ఒక వెర్షన్లోనే ఫైనల్ ఇవ్వగలిగాను అంతే.